ఏకకాలంలో నూట నాలుగు ఉపగ్రహాల ప్రయోగంతో చరిత్ర సృష్టించింది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. మరి ఆ ఘనత అలాగే కొనసాగాలంటే భవిష్యత్తు లక్ష్యాలు మరిన్ని సవాళ్లు విసిరేవిగా ఉండాలి. ఇప్పుడు ఇస్రోకు ఎంతటి కఠినమైన సవాళ్లు ఎదురైతే అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో కార్యరంగంలో దిగుతుంది. అందులో భాగంగా ఇప్పటికే భవిష్యత్తు లక్ష్యాలను సిద్ధం చేసుకున్న ఇస్రో వాటిని సాకారం చేసుకునే దిశగా కసరత్తు ప్రారంభించింది. రోదసీ రహస్యాలను శోధనకు సొంతంగానే ప్రయత్నాలు మొదలుపెట్టింది. చంద్రయాన్, మంగళయాన్తో తన సత్తా చాటిన ఇస్రో ఈసారి శుక్రగ్రహం అంచుల్ని తాకడానికి ప్రయత్నిస్తోంది. మిషన్ శుక్రయాన్ పేరుతో చేపట్టనున్న ఈ ప్రయోగం అతి త్వరలో కార్యరూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకీ శుక్రగ్రహాన్ని శోధించాలన్న ఆలోచన ఇస్రోకు ఎందుకు కలిగింది? ప్రతిష్టాత్మకమైన ఈ కార్యరూపంలో ఇస్రో విజయం సాధించాలంటే ఎలాంటి సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది?
మిషన్ శుక్రయాన్ పేరు వింటే ఖచ్చితంగా ఇస్రో కార్యక్రమం అయి ఉంటుందని తెలిసిపోతుంది. చంద్రయాన్, మంగళయాన్లను విజయవంతంగా చేపట్టిన ఇస్రో వీటి సరసన శుక్రయాన్ను చేర్చేందుకు అన్ని రకాలుగా సమాయత్తమవుతోంది. అన్నీ అనుకున్నట్లు సాగితే రెండు వేల పద్దెనిమిదిలో శుక్రగ్రహ యాత్ర కల సాకారం కానుంది. అంగారక యాత్రను, చంద్రయాన్ను మరోసారి చేపట్టేందుకు సిద్ధంగా ఉన్న ఇస్రో వీటితో పాటే శుక్రుడిపై దృష్టి సారించింది. ఇందుకు కేంద్ర ప్రభుత్వము ఆమోదముద్ర వేసింది. మొన్నటి బడ్జెట్లో అంతరిక్ష శాఖకు కేటాయింపులను ఇరవై మూడు శాతానికి పెంచడమే ఇందుకు నిదర్శనం. ఈ బడ్జెట్లో మామ్ రెండు శుక్రగ్రహ యాత్రకు కేటాయింపులు జరిపింది.
We are working on, uh, as far as approved program itself is concerned, our uh, Chandrayaan two and Aditya are the space science missions on which we are working. And we are looking at what should be our future missions, Mars uh, repeat or Venus or even an asteroid. So there are study teams which have been set up. They are going through this. So we have to come to the final conclusion when we will actually initiate, and towards that the government has identified some budget so that we could initiate uh, the activities on that. We have to actually come up with the exact uh, project proposals and take it through.
రెండు వేల పద్నాలుగులో అంగారక గ్రహ కక్ష్యలోకి ఇస్రో ఒక ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టింది. అప్పుడే అంగారక గ్రహానికి తొలి యత్నంలోనే చేరుకున్న దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది.
ఇందుకు కొనసాగింపుగా రెండో యాత్రను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో చేపట్టే అవకాశం కనబడుతోంది. అందులో భాగంగా అరుణగ్రహ ఉపరితలంపైకి ఒక రోవర్ను దించే వీలుంది. వీటి తర్వాత శుక్రగ్రహ అన్వేషణ కోసం ఉపగ్రహం పంపించనుంది. ఈ ఉపగ్రహం కూడా ఒక మోస్తరు స్థాయిదే అవుతుందని భావిస్తున్నారు. శుక్రగ్రహ ఉపగ్రహానికి విద్యుత్ చోదక వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ఫ్రాన్స్తో పాటు నాసాతో కూడా ఉమ్మడి అధ్యయనాలు సాగుతున్నాయి. శుక్రగ్రహంపై ప్రయోగానికి ఇస్రో ఉవ్విళ్లూరటానికి కారణం అక్కడ భూమితో పోల్చదగ్గ అంశాలు ఉండటమే. అంతేకాదు, అక్కడ ఉన్న భారీ స్థాయిలో కార్బన్ డైఆక్సైడ్తో కూడిన వాతావరణం ఓ కారణమే. వాటి నమూనాలు సేకరించి భూ వాతావరణంలోని గ్రీన్ హౌస్ ఉద్గారాలతో సరిపోల్చేందుకు యత్నిస్తోంది ఇస్రో. అక్కడి వాతావరణం అధ్యయనం చేసేందుకు ఇస్రో బెలూన్ల ఆధారంతో సింథటిక్ ఇమేజ్ రాడార్ను ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఈ రాడార్ వల్ల వాతావరణంలో మార్పులు, ఉష్ణోగ్రత తదితర వివరాలు కనుగొనే అవకాశముంది. ఇక్కడ దట్టమైన మేఘాలతో కూడిన వాతావరణం ఉంటుంది కాబట్టి వాటిలోకి చొచ్చుకొని వెళ్లి పరిశీలించేందుకు సింథటిక్ ఇమేజ్ రాడార్ పనికి వస్తుంది. శుక్రగ్రహం ఉపరితలం అధిక ఉష్ణోగ్రతతో కూడుకొని ఉంటుంది. అందువల్ల అక్కడ ఎలాంటి పరికరమైనా కేవలం ముప్పై నుంచి అరవై నిమిషాల వరకు మాత్రమే పనిచేయగలదు. అందుకే లోహంతో తయారయ్యే బెలూన్లు ఉపయోగించే అవకాశాలున్నాయని చెబుతోంది ఇస్రో. శుక్రగ్రహంపై ఇప్పటికే పలుమార్లు తన ఉపగ్రహాలను పంపిన నాసాతో కలిసి పనిచేయాలని భావిస్తోంది ఇస్రో. శుక్రగ్రహంపైకి పంపే అంతరిక్ష నౌకలో నాసా తన టెలిమాటిక్ మాడ్యూల్ను పెట్టాలని భావిస్తోంది. తద్వారా నాసాకు చెందిన రోవర్లు భారత ఉపగ్రహాల మధ్య సమాచార మార్పిడి సులువుగా సాగుతుందని భావిస్తోంది. శుక్రగ్రహం అనుపానులు తెలుసుకునేందుకు పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే ప్రయత్నాలు మొదలయ్యాయి. కానీ విజయవంతమైంది మాత్రం పంతొమ్మిది వందల అరవై రెండులోనే. నాసా ప్రయోగించిన మెరీనస్ తొలిసారిగా అక్కడకు చేరుకుంది. తర్వాత సోవియట్ యూనియన్ వెనేరా తొమ్మిది పేరుతో అంతరిక్ష నౌకను ప్రయోగించింది. వెనేరా శుక్రగ్రహం ఉపరితలానికి సంబంధించిన ఛాయాచిత్రాలను తీసి పంపించింది. తర్వాత అమెరికాకు చెందిన మ్యాగెల్లాన్ అంతరిక్ష నౌక రాడార్ సాయంతో శుక్రగ్రహం తాలూకు భౌగోళిక పటాలు తీసి పంపించింది. తర్వాత America, Soviet Union, Europe, Japan తదితర దేశాలు దాదాపు ఇరవై సార్లు వీనస్ యాత్రను విజయవంతంగా చేపట్టాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని ఇస్రో తన శుక్రగ్రహ యాత్రకు కసరత్తులు ముమ్మరం చేస్తోంది.
నవగ్రహాల్లో అరవయోదైన శుక్రగ్రహమే ఆంగ్లంలో వీనస్. ఇతర గ్రహాల మాదిరిగా వీనస్కు ఉపగ్రహాలు లేవు. ఇతర వాటితో పోలిస్తే శుక్రగ్రహం కక్ష వర్తులాకారంలో ఉంటుంది. సూర్యునికి నూట ఎనిమిది కోట్ల రెండు లక్షల కిలోమీటర్ల దూరంలో తిరిగే వీనస్పై వాతావరణం అత్యంత వేడిగా ఉంటుంది. ఈ గ్రహం ప్రకాశవంతంగా ఉండటం వల్ల అందానికి ప్రతిరూపంగా భావిస్తారు. సూర్యుడు, చంద్రుడు తర్వాత అతి ప్రకాశవంతంగా కనిపించే గ్రహాల్లో శుక్రగ్రహం ఒకటి. ఈ గ్రహం తన చుట్టూ తాను తిరగడానికి రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. అంటే మనకు ఇరవై నాలుగు గంటలు పూర్తయితే ఒక రోజు ఎలా అవుతుందో, శుక్రగ్రహంపై ఒకరోజు పూర్తవ్వాలంటే రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. శుక్రగ్రహ పరిభ్రమణంలో అరుదైన విశేషం ఏంటంటే భూమికి శుక్రగ్రహం దగ్గరగా సమీపించినప్పుడు కనిపించే వీనస్ ఉపరితలం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ఈ ప్రక్రియ కాకతాళీయమా లేక అన్న విషయమా అన్నది ఇంకా తేలలేదు. కొన్నిసార్లు వీనస్ను భూమికి సోదరి గ్రహంగా కూడా చెబుతుంటారు ఖగోళ శాస్త్రవేత్తలు. అందుకు కారణాలు లేకపోలేదు. వీనస్ వ్యాసం భూమి వ్యాసంలో తొంభై ఐదు శాతం, ద్రవ్యరాశిలో ఎనభై శాతం ఉంటుంది. రెండు గ్రహాల్లో ఉన్న కొన్ని అగ్నిబిలాలు ఒకేలా ఉన్నాయి. వాటి సాంద్రత, రసాయనిక మిశ్రమాలు దాదాపుగా సమానంగానే ఉన్నట్లు తెలుస్తోంది. భూమికి శుక్రగ్రహానికి మధ్య ఉన్న మరో పోలిక ఈ రెండు గ్రహాంతర్భాగాల్లో ఉన్న ఉష్ణోగ్రత ఇప్పటికీ అదే స్థాయిలో ఉంది. ఆకారాలు, సైజులో కూడా రెండు దాదాపుగా ఒకేలా ఉంటాయి. రెండు గ్రహాల్లో భారీ స్థాయిలో పర్వత ప్రాంతాలున్నాయి. ఈ సమానతల కారణంగా శుక్రగ్రహం వాతావరణంలో దట్టంగా అలముకున్న మేఘాల కింద భూమికి సరిపోలిన వాతావరణం ఏమైనా ఉందా అన్న ఆలోచనలు వచ్చాయి. అయితే మరింత లోతుగా అధ్యయనం చేసినప్పుడు భూమికి శుక్రగ్రహానికి మధ్య కీలకమైన విషయాల్లో విపరీతమైన తేడా కనిపించింది. జీవనానికి అతి తక్కువ అవకాశాలు గల సౌరగ్రహాల్లో అది ఒకటి అని తేల్చారు. శుక్రగ్రహం వాతావరణంలో ఒత్తిడి భూమిపై సముద్రంలో ఒక కిలోమీటర్ లోతుకు వెళితే ఎంత ఉంటుందో అంత ఒత్తిడి ఉంటుందట. అంతేకాదు, వాతావరణంలో కూడా ఎక్కువ మోతాదులో కార్బన్ డైఆక్సైడ్ నిండి ఉంటుంది. కిలోమీటర్ల కొద్దీ దట్టంగా సల్ఫ్యూరిక్ ఆమ్లంతో కూడిన మేఘాలు పొరలు పొరలుగా ఏర్పడి ఉంటాయి. వీటి కారణంగా అక్కడ ఎప్పుడూ కర్బన ఉద్గారాలతో కూడిన వాతావరణం ఉంటుందని తేల్చారు. వీటి వల్ల అక్కడ ఉష్ణోగ్రత నాలుగు వందల నుంచి ఏడు వందల నలభై డిగ్రీలకు చేరుకుంటుంది. నిజానికి సూర్యుడికి దగ్గరలో ఉండే బుధగ్రహం కన్నా వీనస్ పైనే వాతావరణం వేడిగా ఉంటుందట. ఇందుకు కారణాలు తెలియరాలేదు. ఈ గ్రహానికి చెందిన ప్రతి ధ్రువం వద్ద సుడిగాలి ఉంటుంది. ఇవి నిలువుగా తిరుగుతూ వాతావరణాన్ని కింది వైపునకు పంపిస్తుంటాయి. ఉత్తర ధ్రువం వద్ద ఉన్న సుడిగాలి రెండు కళ్ల ఆకారంలో ఉండి చుట్టూ చల్లని వాతావరణాన్ని కలిగి ఉంటుందట. వీటి పరిభ్రమణం పూర్తి కావడానికి మూడు రోజులు పడుతుంది. శుక్రగ్రహ వాతావరణంలో ఉండే మేఘాలపై గాలులు గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తే ఉపరితలంపై గాలులు మాత్రం చాలా నెమ్మదిగా వీస్తుంటాయి.
వీనస్ గ్రహం ఉపరితల వాతావరణం మారి కొన్ని వందల మిలియన్ల సంవత్సరాలే అయి ఉంటుందని భావిస్తున్నారు. మరి ఈ కాలంలో ఇంతలా మారిపోవడానికి ఏ కారణాలు దారితీశాయి? సౌర కుటుంబంలోని చాలా గ్రహాల్లోని ఉపరితలాలు ఇందులో అతి కొద్ది సమయంలో పర్వత ప్రాంతాలు మంచుతో కూడుకొని ఉన్నాయి. మరి ఈ సమయంలోనే వీనస్పై ఇలా జరిగిందా లేక క్రమంగా మారుతూ వచ్చిందా అన్న విషయాలపై పరిశోధనలు జరుగుతున్నాయి. శుక్రగ్రహంపై ఉపరితలం పూర్తిగా లావా ప్రవాహంతో నిండి ఉంటుంది. ఇప్పటికీ అక్కడ అగ్నిపర్వతాలు అతి చురుకుగా ఉన్నట్లు తెలుస్తోంది. వీనస్పై మైదాన ప్రాంతాలు ఎప్పుడో ఎనిమిది వందల మిలియన్ సంవత్సరాల క్రితం ఉండేవట. ఇప్పుడవన్నీ లావాతో నిండిపోయి ఉన్నాయి. వీనస్ను మామూలు కళ్లతోనూ వీక్షించే అవకాశాలున్నాయి. అయితే టెలిస్కోప్లో చూసేటప్పుడు మాత్రం రకరకాలుగా తన రూపాన్ని ప్రదర్శిస్తుందంటారు ఖగోళవేత్తలు. అందుకే ఒక్కోసారి మార్నింగ్ స్టార్ అని, మరోసారి ఈవినింగ్ స్టార్ అని పిలుస్తుంటారు. ఆకాశంలో అత్యంత ప్రకాశవంతంగా కనిపించే నక్షత్రం మాదిరిగానే ఉంటుంది వీనస్. రెండు వేల నాలుగు జూన్లో ఒకసారి భూమికి సూర్యుడికి మధ్య నల్లని చుక్కలా వచ్చిపోయింది వీనస్. పద్దెనిమిది వందల ఎనభై రెండులో కూడా ఓసారి ఇలా జరిగింది. మళ్లీ రెండు వేల నూట పదిహేడులో ఇలా జరిగే అవకాశముందని తెలుస్తోంది. నిజానికి ఒకప్పుడు శుక్రగ్రహంపై భూమి మాదిరిగానే నీరుండేది. కానీ అది ఆవిరైపోయింది. ప్రస్తుతానికి శుక్రగ్రహం పొడిగా ఉంది. అధిక ఉష్ణోగ్రత కారణంగా వాతావరణంలో కర్బన ఉద్గార స్థాయి పెరిగింది. తద్వారా జీవించేందుకు అనువైన వాతావరణం లేకుండా పోయింది. సూర్యుడికి దగ్గరగా ఉండే భూమికి కూడా అలాగే అయి ఉండేదన్నది ఖగోళ శాస్త్రవేత్తలు చెప్పే మాట. ఇప్పుడు అలాంటి ప్రమాదం పొంచి ఉంది. భూమిపై వాతావరణం రోజురోజుకు వేడెక్కుతోంది. కారణం మోతాదుకు మించి వెలువడుతున్న కర్బన ఉద్గారాలే. వీటిని నియంత్రించకపోతే శుక్రగ్రహం లాంటి వాతావరణాన్ని ఇక్కడ కూడా చూడవచ్చు. అంటే ఆ వాతావరణాన్ని చూసేందుకు ఎవరైనా మిగిలి ఉండాలి. శుక్రగ్రహ రహస్యాలను తెలుసుకునేందుకు అగ్రరాజ్యాలు పంపిన ఉపగ్రహాల ద్వారా కొంతవరకు సమాచారాన్ని సేకరించగలిగారు. ఒకప్పుడు నీటితో నిండి ఉన్న శుక్రగ్రహంపై వాతావరణం పూర్తిగా మారిపోవడానికి గల కారణాలు తెలుసుకునేందుకు వివిధ దేశాలు పరిశోధనలు మొదలుపెట్టాయి. ఇప్పుడు ఇస్రో కూడా ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఈ ప్రయోగాలతో మరింత సమాచారం సేకరించి భవిష్యత్ తరాలకు ప్రమాదం లేకుండా చేసే యత్నాలు ఫలిస్తే మానవాళికి ఎంతో మేలు జరిగినట్టే.